నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. తిరుపతిలోని శ్రీ గోవిందరాజస్వామి ఆలయంలో బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామి అమ్మవార్లకు ఆలయ అర్చకులు విశేష పూజలు చేశారు. అనంతరం హంసవాహనంపై కొలువుదీర్చి ఊరేగించారు. ఆలయ మాడవీధుల్లో విహరిస్తూ భక్తులను స్వామివారు అనుగ్రహించారు. నాలుగు మాడవీధుల్లో ఊరేగిన స్వామివారికి భక్తులు అడుగడుగునా కర్పూర హారతులు సమర్పించారు.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
నందనందన
గోవింద,
నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార
గోవింద, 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 గోవింద,
దురిత నివారణ శిష్ట పరిపాలక.
గోవింద,
తిరుపతిలోని శ్రీ గోవిందరాజస్వామి ఆలయ బ్రహ్మోత్సవాల్లో భాగంగా రెండో రోజున స్వామి అమ్మవార్లకు అర్చకులు విశేష పూజలు చేశారు. అనంతరం చినశేష వాహనంపై కొలువుదీర్చి ఊరేగించారు. ఆలయ మాడవీధుల్లో విహరిస్తూ భక్తులను స్వామివారు అనుగ్రహించారు. నాలుగు మాడవీధుల్లోనూ ఊరేగిన స్వామివారికి భక్తులు అడుగడుగునా కర్పూర హారతులు సమర్పించారు. ఈ సందర్భంగా మహిళా భక్తులు చేసిన కోలాటం అందరినీ ఆకట్టుకుంది.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద.
అందరూ పలకాలి. తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవింద
గోకుల నందన గోవింద గోవింద. నందనందన గోవింద, నవనీత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద, శిష్ట పరిపాలక.
తిరుపతి అప్పలాయగుంటలోని శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో కోయిలాళ్వార తిరుమంజనం ఘనంగా జరిగింది. ఉదయం సుప్రభాతంతో స్వామివారిని మేల్కొల్పి తోమాల సేవ, కొలువు నిర్వహించారు. ఉదయం 8 నుంచి 10:30 వరకు కోయిలాళ్వార్ తిరుమంజనం చేపట్టారు. ఆలయ ప్రాంగణము, గోడలు, పైకప్పు, పూజా సామగ్రిని నీటితో శుద్ధి చేశారు. అనంతరం నామకోపు, శ్రీచూర్ణం, కస్తూరి పసుపు, పచ్చాకు, గడ్డ కర్పూరం, గంధం పొడి, కుంకుమ, కిచిలిగడ్డ తదితర సుగంధ ద్రవ్యాలు కలగలిపిన పవిత్ర జలాన్ని ఆలయమంతా ప్రోక్షించారు. తదుపరి భక్తులను సర్వదర్శనానికి అనుమతించారు. 6వ తేదీన వార్షిక బ్రహ్మోత్సవాలు ప్రారంభం కానున్న నేపథ్యంలో కోయిలాళ్వార్ తిరుమంజనం నిర్వహించటం ఆనవాయితీ.
కష్ట నివారణ
గోవింద గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద,
వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తివి గోవింద, గోపీజలోల గోవింద, గోవర్ధనోద్ధార గోవింద, దశరథ నందన గోవింద, దశముఖమర్దన గోవింద, పక్షివాహన గోవింద, పాండవ ప్రియ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
హైదరాబాద్ హిమాయత్ నగర్లోని తితిదే శ్రీ వెంకటేశ్వర ఆలయం బ్రహ్మోత్సవాల్లో భాగంగా ధ్వజారోహణం ఘనంగా జరిగింది. తొలుత గరుడ చిత్రంతో కూడిన ధ్వజపటాన్ని ధ్వజస్తంభంపై ప్రతిష్ఠించారు. వేద పండితుల మంత్రోచ్చరణలు, మంగళవాయిద్యాలు, భక్తుల గోవిందనామ స్మరణ నడుమ ధ్వజారోహణ వేడుక నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు, భక్తులు పాల్గొన్నారు.
నందనందన గోవింద, నవనీత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
గోవింద గట్టిగా.
వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తివి గోవింద, గోపీ జనలోల గోవింద గోవర్ధనోద్ధార గోవింద దశరథనందన గోవింద దశముఖమర్దన గోవింద పక్షివాహన గోవింద పాండవ ప్రియ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద.
గోవింద
తిరుపతిలోని తాతాయిగుంట గంగమ్మ అమ్మవారిని విశేషంగా అలంకరించారు. జాతర అనంతరం ప్రతి మంగళవారము అమ్మవారు ఒక్కో అలంకారంలో భక్తులను అలరించడం ఆనవాయితీ. మూడో మంగళవారం సందర్భంగా ఆలయ అర్చకులు అమ్మవారిని వివిధ రకాల పండ్లతో నయన మనోహరంగా అలంకరించారు. భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు.
కడప జిల్లా వేంపల్లెలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ సంప్రోక్షణ సహిత కుంభాభిషేకం, పవిత్రోత్సవాలు ఘనంగా జరిగాయి. ఉత్సవాల్లో భాగంగా అర్చకులు వేద మంత్రోచ్చరణల నడుమ ఆలయ గోపురంపై సంప్రోక్షణ సహిత కుంభాభిషేకం ఘనంగా నిర్వహించారు. ఆవాహిత ప్రధాన కలశ పునః ఆరాధనలు, తిరుప్పావై పఠనం, ధన్వంతరి మహావిష్ణు హోమాలు, మహాపూర్ణాహుతి, మహాకుంభ ప్రోక్షణ, దివ్య ప్రబంధ పఠనం నిర్వహించారు. అనంతరం మహామంగళహారతి, వేద మహదాశీర్వచనంతో పాటు విశేష పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆలయంలో విద్యార్థులు ప్రదర్శించిన భరతనాట్యం భక్తులను ఆకట్టుకుంది.
గోవింద పక్షివాహన గోవింద పాండవ ప్రియ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
మత్స్యకూర్మ
గోవింద
మధుసూదన హరి వరాహ నరసింహ వామన భృగురామ
గోవింద గోవింద గోవింద
బలరామానుజ బౌద్ధ కల్కిధర వేణుగాన ప్రియ వెంకటరమణ
గోవింద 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 హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
సీత
కమల దళాక్ష కామిత ఫలద గోవింద పాప వినాశక గోవింద పాహి మురారే గోవింద శ్రీముద్రాంకిత గోవింద శ్రీవత్సాంకిత గోవింద ధరణీ నాయక గోవింద దినకర తేజ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
సీతానాయక గోవింద శ్రిత పరిపాలక గోవింద దరిద్ర జన పోషక గోవింద dharma సంస్థాపక గోవింద అనాథ రక్షక గోవింద ఆపద్బాంధవ
కొండగట్టు ఆంజనేయ స్వామి ఆలయానికి భక్తజనం పోటెత్తారు. ఉదయం నుంచే భక్తులు క్రమంగా పెరగడంతో క్యూలైన్లు నిండిపోయాయి. పుణ్యస్నానాలు ఆచరించిన భక్తులు స్వామివారి దర్శనం కోసం బార్లు తీరారు.
దర్శనం అనంతరం మొక్కులు చెల్లించుకున్నారు. అర్చకులు స్వామివారికి ప్రత్యేక పూజలు చేసి పట్టు వస్త్రాలను అలంకరించారు. క్షీరాభిషేకం అనంతరం చందనంతో అలంకరించారు. భక్తుల సౌకర్యార్థం అన్ని ఏర్పాట్లు చేశామని ఆలయ ఈవో శ్రీకాంతరావు తెలిపారు. శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం భవానీ శంకరమఠంలో వార్షికోత్సవాలు ఘనంగా జరిగాయి. శారదాదేవి విగ్రహాన్ని ప్రతిష్ఠించి 50 వసంతాలు పూర్తయిన సందర్భంగా అమ్మవారికి విశేష పూజలు చేశారు. వేద మంత్రోచ్చరణలు నడుమ గణపతి నవగ్రహ మృత్యుంజయ హోమం, శ్రీ లలితా హోమము నిర్వహించారు. లోక కళ్యాణార్థం 500 కేజీల పుష్పాలతో అమ్మవారిని అభిషేకించారు. జగిత్యాల జిల్లా కోరుట్లలోని వాసవిమాత ఆలయంలో పునఃప్రతిష్టాపనోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారికి సామూహిక కుంకుమార్చన నిర్వహించారు. తొలుత వేద పండితులు పాలెపు రామశర్మ ఆధ్వర్యంలో స్థాపిత దేవతా పూజ, ధాన్యాధివాస హవనం, చండీ హవనం, స్వామి అమ్మవార్లకు ఫల పంచామృత అభిషేకాలు నిర్వహించారు.
వేములవాడలోని బద్దిపోచమ్మ ఆలయానికి భక్తులు బార్లు తీరారు. ఉదయాన్నే భక్తులు మట్టి పాత్రల్లో నైవేద్యం వండుకుని డప్పు చప్పుళ్ళు, శివశక్తుల నృత్యాల మధ్య ఊరేగింపుగా ఆలయానికి చేరుకున్నారు. అమ్మవారికి బైండ్ల పూజార్లతో పట్నాలు వేసి ఒడిబియ్యము, నైవేద్యము సమర్పించారు. పాడి పంటలు, పిల్లాపాపలను దీవించాలని అమ్మవారిని వేడుకున్నారు. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయ విస్తరణ పనులపై త్వరలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తామని దేవాదాయ శాఖ కమిషనర్ వెంకట్రావు, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ వెల్లడించారు. వేములవాడ రాజన్న ఆలయ విస్తరణ, భీమేశ్వరాలయంలో ఏర్పాట్లపై ఆలయ గెస్ట్ హౌస్లో వీటీడీఏ వైస్ చైర్మన్, జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా, దేవాదాయ శాఖ కమిషనర్ వెంకట్రావుతో కలిసి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో స్థపతి వల్లీనాయగన్, ఆలయ కార్యనిర్వహణాధికారి వినోద్ రెడ్డి, ఈఈ రాజేష్, డిఈ రఘునందన్ పాల్గొన్నారు. అయోధ్య మళ్లీ భక్తజన సంద్రమయ్యింది. బాలరాముని ప్రతిష్టాపనోత్సవం తర్వాత ఇప్పుడు అయోధ్య మందిరంలో నూతన విగ్రహ ప్రతిష్ఠ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఆలయంలోని రెండో అంతస్తులో రామదర్బారును ఏర్పాటు చేయడమే ఈ కార్యక్రమంలోని ముఖ్య క్రతువు. మంగళవారం ఉదయం 6:30 మొదలైన వేడుకలు 3 రోజుల పాటు జరగనున్నాయి. గురువారం గంగా దసరా నాడు ఈ కార్యక్రమం ముగుస్తుంది. రామదర్బార్లో ప్రాణప్రతిష్ఠ సందర్భంగా ఆలయంపై బంగారు శిఖరాన్ని ఏర్పాటు చేశారు. దీంతో గుడి ఇప్పుడు ప్రత్యేక శోభను సంతరించుకుంది. సాధారణ భక్తులు 108 మంది వేద పండితుల మధ్య నిర్వహిస్తున్నారు. ఇవి ఈనాటి bhakthi visheshalu. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని bhakthi visheshalu మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.